Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క పుష్యమాసం జనవరి మాసము కుంభరాశి ఫలితాలు చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు కుంభరాశి చెందినవి. కుంభరాశి యొక్క గ్రహస్థితి చూసినట్లయితే జన్మస్థానంలో శుక్రశని సంచారము, ద్వితీయ స్థానమందు రాహు సంచారము, అట్లాగే చతుర్థమందు గురుడు వక్రగమనము, అట్లాగే షష్ఠ స్థానంలో కుజ వక్రగమనము, అష్టమ స్థానంలో కేతువు, అట్లాగే ఏకాదశంలో రవి, తదుపరి ద్వాదశంలో రవి, ద్వాదశంలో బుధుడు, ఈ విధంగా సంచారమూర్తులుగా మనకు నవగ్రహాదులు ఈ యొక్క జనవరి మాసంలో అంటే పుష్యమాసంలో గోచరిస్తున్నాయి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారంలో ముఖ్యంగా జన్మస్థ శుక్రశని సంచారం వల్ల ఆనందము, మానసిక ఉల్లాసము, అట్లాగే ప్రతి విషయంలోనూ కూడా ఒక పాజిటివ్ వైబ్స్ అనేది గోచరిస్తున్నాయి శుక్రుడు జన్మస్థానంలో సంచారం వల్ల. అట్లా ప్రతి విషయంలోనూ కూడా ఆనందంగా గోచరిస్తున్నాయి. అట్లాగే ప్రతి విషయంలోనూ కూడా జన్మస్థ శుక్రుడు వల్ల ఆనందము, పార్వశ్యము, కార్య సానుకూలము జరిగే అవకాశం ఉంది. శని జన్మస్థాన సంచారం వల్ల కొంత శిరోవేదన ఉన్నా ఈ శుక్రుడు జన్మస్థానంలో ఉండటం వల్ల సమపాళ్లుగా ఉంటాయి. అట్లానే రెండులో ఈ రాహు ఉండడం వల్ల ధనంలో కొంత జాప్యత చేకూరినా వస్తుంది కదా ధనం అనే ఆలోచనతో ఉంటారు. ఖచ్చితంగా ఆలస్యమైనా కూడా ధనం అనేది చేతికి అందుతుంది. చతుర్థ స్థానం ముందు గురు సంచారం వక్రగమనంలో ఉండడం వల్ల కొంత దైవాన్ని ఆరాధన చేద్దాము అనే ఒక మానసిక మనసులో కూడా కొంత సంకల్పం కలుగుతుంది. తద్వారా గురువు యొక్క ఆరాధన చేయటం అంటే దత్తాత్రేయ స్వామి ఆరాధన వల్ల కూడా మంచి కలిగే అవకాశం ఉంది. అట్లే కుజుడు షష్ఠ స్థానంలో వక్రగమనంలో ఉండడం వల్ల మీ సంతాన రీత్యా ఏదైతే ఉందో సంతానం కానీ లేదా మీ యొక్క సాహస కృత్యాలు కానీ ఒక స్థాయిలో ఉండి వాటిని పరిగణింపబడతాయి. సంతానంలో కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం గోచరిస్తుంది. మొండిగా వ్యవహరించడము, మీ మాట వినకపోవడం, చికాకుగా ఉండ ఉంచడము, తద్వారా మీరు ఇంకా వాళ్ళు కఠినంగా చూడటం అనేది జరుగుతుంది. ఈ కేతువు మీకు వచ్చేసి ఇక సప్త అష్టమ స్థాన సంచారం వల్ల ఆకస్మికమైన ప్రయాణాలు, కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు జరగటము, తద్వారా మీరే ఇటువంటి కార్యాన్ని సఫలీకృతం అయిందా లేదా ఇటువంటి పరిస్థితి కలిగింది ఏంటి అని ఒక మనస్సులో ఒక భావన కలుగుతుంది.
అట్లానే రవి ఏకాదశంలో ఉండటం వల్ల సంక్రాంతి వరకు కూడా ఒక పెద్దన్న పాత్రగా వ్యవహరిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా మీ సలహాలు సూచనలు తీసుకునేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. అట్లాగే ద్వాదశంలో బుధుడు సంచారం వల్ల వేళ తప్పిన భోజనం అనేది గోచరిస్తుంది. సమయానికి భోజనం చేయడం మంచిది. అజీర్ణము కానీ శ్వాసకోశ సంబంధించి కానీ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పన్నెండులో రవి బుధుల సంచారం సంక్రాంతి నుంచి కొంతవరకు ఈ ఏల్నాటి శని ప్రభావం ఉండడం వల్ల మితిమీరిన జాగ్రత్తలు ఉండటం వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. తగు మామూలు జాగ్రత్తలు తీసుకోండి, అంతేగాని మితిమీరిన జాగ్రత్తలు తీసుకోవద్దు. ఎందుకంటే శుక్రుడు లగ్నంలో ఉన్నాడు కాబట్టి, ఆ యొక్క జన్మరాశిలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలే ఉంటాయి ఈ కుంభరాశి వారికి ఈ యొక్క మాసంలో. కాబట్టి మొత్తం మీద ఈ కుంభరాశి వారికి చూసినట్టయితే ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా వీరికి శుక్రుడు జన్మస్థానంలో సంచారం ఉండడం వల్ల ఎన్ని పనులు కూడా ఇబ్బందులు వచ్చినా సమస్యలు వచ్చినా ఎదురీడి నిలబడే తత్వంగా ఉంటారు. అవన్నీ కూడా అలవోకగా దాటే అవకాశం ఉంటుంది ఈ మాసంలో. కానీ పన్నెండులో మాత్రం బుధుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇది ఒకటి మీకు చెప్పాను, భోజనం సరైన సమయంలో తీసుకోండి, అతిగా కూడా భోజనం చేయొద్దు. అంటే నచ్చింది కదా అని చెప్పి పదేసార్లు అదే తినడం వల్ల కూడా కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అది మీరు చూసుకోవడం మంచిది. అందుకని ఇందాక కూడా చెప్పాను, ఏది కూడా అతి ప్రమాదకరంగా కొన్ని ఉంటాయి. అంటే ఆ ప్రమా ప్రమాదకరంగా ఉండేది ఏదైతే అంటే మనం దాన్ని బాగా ఇష్టపడి తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి పదార్థం కావచ్చు, లేదా ఒకటిగా రెండు పదాలు మనం చెప్తే వింటున్నారు కదా అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పడం ఉంటుంది మాట. అలా కూడా కొంత ఉండకూడదు ఉండకూడదండి. ఒకసారి చెప్పారు, సమయం అయిపోయింది, ఇంకా ఇంకా వాళ్ళు చూసుకుంటారని వదిలేయండి, అంతే తప్ప మీరు మళ్ళీ దాన్ని ఫోకస్ చేయడంతో వాళ్ళు ఇది విసుగు వస్తుందేమో అని చెప్పి భావనలో ఉంటారు. కాబట్టి మీరు ఆ పని చేయండి, ఒకసారి చెప్పండి. మామూలుగా ఇంకా బాగా క్లోజ్ ఉండేటువంటి రెండోసారి చెప్పండి, ఏదైనా పని గురించి సలహాల గురించి ఇవ్వండి. కానీ పదే పదే చెప్పడం వల్ల కొన్ని మిమ్మల్ని వాళ్ళు ఇబ్బందిగా ఈ పడే అవకాశం ఉంటుంది మిమ్మల్ని చూసిన తర్వాత. ముఖ్యంగా కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నా శుక్రుడు జన్మస్థానంలో ఉండటము, అట్లానే మీకు సానుకూలంగా ఈ శుక్రుడు ఉండటం వల్ల ఎన్ని గ్రహపీఠికలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా శుక్రుడు జన్మస్థానంలో అలవోకగా, అంటే దాని చిన్న ఒక నావలాగా నదిలో ఎట్లయితే మనము వెళ్తూ ఉంటుందో నావ పడవ ప్రయాణం చేస్తూ నదిలో అలా వెళ్తూ ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అట్లా మీరు కూడా వెళ్తూ ఉంటారు జీవితంలో. కాబట్టి ఎక్కడ ఆగరు, ప్రతి విషయంలో ఆనందం అలానే తీసుకుంటారు, అలానే ముందుకు వెళ్తుంటారు. కానీ మొత్తం మీద మీరు చేయాల్సినటువంటి సూచన ఏంటి ఈ యొక్క పుష్యమాసంలో అంటే, ఈ కుంభరాశి వారు ముఖ్యంగా గురుడు యొక్క ఆరాధన, గురుక్షేత్ర దర్శనము చేయటం చాలా మంచిది. ఏదైనా గురువు గుడికి వెళ్తే, అంటే దత్తాత్రేయ స్వామి కానీ, రాఘవేంద్ర స్వామి, సాయిబాబా లాంటి మనకు మీకు బాగా గురువులుగా భావం చేసేటువంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. అట్లానే ఈ కుంభరాశి వారి ఏళ్ళనాటి శని ప్రభావం శనికి తైలాభిషేకం చేయడం, రాబోయేటువంటి మాసంలో శని త్రయోదశులు కూడా ఉన్నాయి. శని త్రయోదశులు తైలాభిషేకం చేయడం, అట్లానే విష్ణుమూర్తి గుడికి వెళ్ళడం, తులసిమాల ధారణింప ధరింపజేయడం స్వామివారికి, ఇటువంటివి చేయటం వల్ల కొంతవరకు మీకు ప్రతికూలంగా ఉండే అంశాలు కూడా అన్ని అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కుంభరాశి వారు సంక్రాంతి ఏదైతే ఉంటుందో సంక్రాంతికి ఈ రాబోయే సంక్రాంతిలో కొంతవరకు ఈ పరిష్కారం అనేవి కూడా కొన్ని విషయాలు జరుగుతుంటాయి. కాబట్టి సంక్రాంతి తర్వాత నుంచి కొన్ని సానుకూలమయ్యే అవకాశాలు ఉంటాయి కొన్ని పనుల్లో. మొత్తం మీద ఈ ద్వాదశి రాశుల వారు ఈ సంక్రాంతికి ఏది పాటిస్తే మాకు బాగుంటుంది అనుకునే దానికి వస్తే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా సవితృ సూర్యనారాయణ స్వామికి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానం, స్నానం, జపం, వ్రతం లాంటివి చేసుకోవటంతో కానీ, లేకపోతేనా వచ్చేటువంటి బ్రాహ్మడికి ఆ స్వయంపాక దానం ఇవ్వటము, అట్లాగే ఏదైనా బెల్లము కానీ నువ్వులు కానీ, అట్లానే తెల్ల నువ్వులండి, నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులతో చేసే పదార్థాలని ఇవ్వటం వల్ల కూడా మనకుండేటువంటి ఆరోగ్య రుగ్మతల నుంచి బయటపడతాము. అట్లానే కార్య సాఫల్యం పొందాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో, ప్రతి విజయాన్ని ప్రతి విషయంలో విజయం సాధించాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సూర్యనారాయణ స్వామి ఏదైతే సంక్రాంతి రోజు వాళ్ళు శక్తి కొలది ఆ జిల్లేడు పూలు కానీ జిల్లేడు ఆకును తీసుకొని ఆకు మీద మనకు ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఎరుపు రంగు ఏదైనా పసుపు ఏదైతే మన కుంకుమ మిశ్రమం కానీ లేదైనా సున్నము అండ్ పసుపుని కలిపినటువంటి చూర్ణాన్ని తీసుకొని మంచిగా ఎర్రగా వచ్చేట్టుగా చేసి దానిలో సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో మీరు కోరికని రాయటం కానీ, లేకపోతేనా మీ కోరికని చెప్పి దాన్ని స్వస్తికాకారం కానీ ఓంకారాన్ని కానీ రాసి ఆ సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందటం వల్ల శత్రు జయాన్ని కూడా సూచిస్తుంది. ఇంకా కొంతమంది ఏదైనా అక్షరం రాయదలుచుకుంటే గనక హ్రీం అనే అక్షరం రాయటం వల్ల ఆ తెల్ల జిల్లేడు ఒక ఆకులో సంక్రాంతి యొక్క స్వరూపంలో సూర్యనారాయణ స్వామిని హ్రీంకార శబ్దంతో గనక ఆరాధన చేస్తే మనకు అన్ని విజయాలు సాధిస్తూ సకలము కూడా విజయం సాధిస్తూ ఉంటాము. హ్రీంకార బీజాన్ని గనక ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకు మీద రాసిన ఎరుపు రంగుతో రాసి ఆ రాసినటువంటి ఆకుని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టడం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా సంక్రాంతి రోజు ఈ విజయాన్ని సాధించే అవకాశానికి ఈ యొక్క సూచనలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం పన్నెండు రాసుల వారు ఇది పాటిస్తే కూడా మరి మంచిది.
శ్రీ హరి ఓం.